మన్ అహబ్బల్ హసన్ వల్ హుసైన ఫఖద్ అహబ్బని వమన్ అబగదహుమా ఫఖద్ అబగదని. ఎవరైతే హసన్ హుసేన్ రజియల్లాహు తఆలా అన్హు గారులను ప్రేమిస్తారో వాళ్ళు నన్ను ప్రేమించారు, మరెవరైతే వీళ్ళని ద్వేషిస్తారో వాళ్ళు నన్ను ద్వేషిస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హసన్ హుసేన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మనవళ్లను ప్రేమిస్తే ప్రవక్త గారిని కూడా ప్రేమించిన వాళ్ళం అవుతాము. వీళ్ళలో ఎవరిని ద్వేషించినా కూడా ప్రవక్తని ద్వేషించిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రేమ అనేది ఎంత దాకా ఉంటుంది? కొన్ని హద్దులు అనేవి ఇస్లాం నిర్ధారించింది. ఎప్పుడైతే ఆ హద్దులు దాటుతామో అది షిర్క్ అయిపోతుంది. యూదులు ఉజైర్ అలైహిస్సలాం గారిని అభిమానించారు. ఉజైర్ అలైహిస్సలాం గారు 100 సంవత్సరాలు నిద్రపోయి 100 సంవత్సరాల తర్వాత సజీవంగా తిరిగి జనాల్లోకి వచ్చేటప్పటికి ఆయన పెద్దవాళ్ళని గౌరవించారు, ఎంతో ప్రేమించారు, అభిమానించారు. చివరి ఆఖరికి అల్లాహకు కుమారుడుగా మార్చేసుకున్నారు. ఆ తర్వాత నసరేతులు వచ్చారు. ఈసా అలైహిస్సలాం గారిని ప్రేమించారు. ఆయన చేసిన అద్భుతాలను చూసి ఆయన్ని అభిమానించారు. ఆయన దగ్గరున్నటువంటి మహోన్నతమైన పనులు చూసి ఆ ప్రేమ ఇంకాస్త పెరిగిపోయింది. ఎంతలా మారిపోయింది అంటే ఈసా అలైహిస్సలాం గారు అల్లాహకు కుమారుడు అని వాళ్ళు కూడా అనేశారు. మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమయం వచ్చేటప్పటికి ఇది ఎక్కడన్నా మారుతుందేమన్న భయము ప్రవక్త గారికి ప్రతి చోట కనిపిస్తూ ఉండేది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిసారి కూడా సహాబాలని కాపాడుకుంటూ వచ్చారు. అభిమానంతో ఏ షిరిక్ బిదాత్ పని చేయకూడదు, నా అనుమతి లేకుండా మీరు ఏమి అంటే ఏమీ చేయటానికి లేదు, ఇలా ప్రతిసారి కూడా వాళ్ళని సరి చేసుకుంటూ వచ్చారు. ఎంతవరకు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన రోజున జనాలకి ఆ మాట మింగుడు పడలేదు. అందులో ఉమర్ రజియల్లాహు తఆలా గారికి అయితే కోపం వచ్చేసింది. ఎవరైనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారని చెబితే వాళ్ళని నేను చంపేస్తా అన్నంత కోపాన్ని ఆయన చూపిస్తూ ఉన్నారు. మరి ఆయన చల్లబరచాలి అంటే ఎవరి వల్ల అంటే ఎవరి వల్ల కాదు. ఎందుకు? ఆయన ఉమర్, ఆయన బలము, ఆయన శక్తి ముందు ఎవరు ఏ మాట మాట్లాడలేరు. అలాంటి మనిషిని చల్లబరచటం కోసము అబూబకర్ రజియల్లాహు తఆలా గారు ఖురాన్ చదివారు. మెంబర్ ఎక్కారు, ఖురాన్ చదువుతూ చెప్పారు, మన్ కాన మిన్కుం యాబుదు ముహమ్మదన్ సల్లల్లాహు అలైహి వసల్లం ఫైన్న ముహమ్మదన్ ఖద్ మాత్. మీలో ఎవరైనా గాని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆరాధిస్తున్నట్లయితే ఆయన చనిపోయారు, ఇది గుర్తు పెట్టుకోండి అన్నారు. మరెవరైతే ఓమన్ కాన మిన్కుం యాబుదుల్లాహ ఫైన్నల్లాహ హయ్యున్ లా యమూత్, ఎవరైతే అల్లాహ్ను ఆరాధిస్తున్నారో ఆ అల్లాహ్ సజీవంగా ఉంటాడు, ఆయన మాత్రమే అనంతంగా నిత్యంగా ఉంటాడు అని గుర్తు చేశారు. ఏంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ కాదు కాబట్టి ఆయన చనిపోయారు. ఆయన అల్లాహ్ అయితే ఎందుకు చనిపోతారు, సజీవంగా ఉండేవాళ్ళు కదా, ఆయన అల్లాహ్ కాదు అని ఖురాన్ యొక్క వాక్యం చదివారు. వమా ముహమ్మదున్ ఇల్లా రసూల్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త మాత్రమే అని ఖురాన్ యొక్క వాక్యము చదివారు. అప్పటిదాకా సహాబాలందరికీ ఈ వాక్యం తెలుసు. అందరికీ తెలిసిన వాక్యాన్నే అబూబక్కర్ రజియల్లాహు తఆలా గారు ఎప్పుడైతే చెప్పారో ఇప్పుడిప్పుడే ఈ వాక్యం వచ్చిందేమో అన్నట్టుగా అనిపించింది. అసలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసము ఇప్పుడే ఈ వాక్యం వచ్చిందేమో అన్నట్టుగా కనిపించింది. ఎందుకు? వాళ్ళ అభిమానం ఆ మాత్రం ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఖద్ ఖలత్ మిన్ ఖబ్లిహి రుసుల్, ఈయన కంటే ముందు ఎంతో మంది ప్రవక్తలు గతించారు అని గుర్తు చేశాడు. అలా ప్రవక్తలు గతించినప్పుడు జనాలు వాళ్ళని అల్లాహ్ యొక్క కుమారులుగా మార్చుకున్నారు, అల్లాలో ఒక భాగంగా మార్చుకున్నారు. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా గతించారు, మీ పరిస్థితి ఏంటి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని ప్రశ్నిస్తున్నాడు. అఫైం మాత ఔ కుతిల ఇన్కలబ్తుం అలా అకాబికుం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయినా లేదా యుద్ధంలోనే చనిపోయినా ఏంటి ఇప్పుడు మీరు ఇస్లాంని వదిలేస్తారా అని అల్లాహ్ ప్రశ్నిస్తున్నాడు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ ఇచ్చిన ఇస్లాంని ఎవరూ వదులుకోకూడదు, అలాంటి ఆలోచన కూడా రానే రాకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యన్కలిబు అలా అకిబైహి ఫలన్ యదుర్రల్లాహ షైఆ, ఎవరైతే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతారో వాళ్ళు అల్లాహ్కు ఎలాంటి హాని చేయలేరు, ఇది గుర్తు పెట్టుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారు కాబట్టి ఇప్పుడు ఇస్లాం వదలాలా లేదా అన్న నిర్ణయం మన మీదే ఉంది. వదిలేసిన వాళ్ళు శాశ్వత నరకవాసులు అవుతారు. ఇస్లాం మీదే ఉండాలి. మీ అభిమానం ఏదన్నా ఉంది అంటే ఆ హద్దులు ఉన్నాయే, ఆ హద్దులు దాటకూడదని ఖురాన్ ద్వారా అబూబక్కర్ రజియల్లాహు తఆలా గారు అందరికీ వినిపించారు. ఎంతో కోపంతో కత్తి తీసి మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారని ఎవరైనా చెప్తే వాళ్ళను చంపేస్తా అన్నట్టు ఉమర్ రజియల్లాహు తఆలా గారు కూడా చల్లగించారు, మెల్లగా కూర్చున్నారు. ఎందుకు? ఖురాన్ ఆయన ముందు పఠించటం జరిగింది కాబట్టి. ఇప్పుడు హసన్ హుసేన్ రజియల్లాహు తఆలా గారు వీళ్ల పేర్ల మీద, వీళ్ల మీద ఉన్నటువంటి అభిమానం కారణంగా సమాజంలో చెప్పుకోలేని దురాచారాలు ఉన్నాయి. హసన్ హుసేన్ రజిల్లాహు తఆలా గారు ప్రవక్త కాని మనవాళ్ళు, అంతవరకు బాగానే ఉంది. వాళ్ళని అభిమానిస్తాము, ప్రేమిస్తాము. ఎంతవరకు వాళ్ళు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే గుర్తు చేసుకొని మనం కూడా చేద్దాము. వాళ్ళు చేసిన ఘనకార్యాలు గుర్తు చేసుకొని జనాలకి చెప్తూ ఉందాము, వాళ్ళకు కూడా ఆ అలవాట్లు నేర్పిద్దాము. ఇది వాళ్ళ ప్రేమ. ఆ ప్రేమ ఈరోజు ఎలా మారింది అంటే వాళ్ళు చనిపోయిన రోజును గుర్తు చేసుకొని మరి వాళ్ళ పేర్ల మీద పీర్లు తీయటం జరుగుతుంది, వాళ్ళ పేర్ల మీద నిప్పుల మీద నడవటం జరుగుతుంది, వాళ్ళ పేర్ల మీద జెండాలు పట్టుకొని ఊరూరా తిరగటం జరుగుతుంది. ఏంది ఇదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పింది? ప్రేమ అంటే దాని ప్రతిఫలం ఇలా ఉంటుందా అంటే అస్సలు ఇలాంటి పనులు మనం చేయనే చేయకూడదు. పీర్లు షిరుకు, జెండాలు షిరుకు, మొహర్రంలు, ఈ బిదాత్లు మొత్తం షిరుకు అని మనం మొత్తుకుంటున్నాము. ఎందుకు? ఇది అల్లాహ్ నుంచి దూరం చేస్తుంది కాబట్టి. ఇస్లాం పేరు మీద మీరు చేస్తున్నారు కాబట్టి మేము ప్రతిసారి కూడా మొత్తుకుంటున్నాము.
ఇస్లాం పేరు మీద కాకుండా అసలు మేము ముస్లింలే కాదు అన్నట్లయితే అది వేరే విషయం. ముస్లిం అని చెప్పుకొని ఇస్లాం పేరు వాడుకొని ఇస్లాంకి సంబంధం లేని పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇది షిరిక్, ఇది బిదాత్ అని మాటి మాటికి చెబుతున్నాము. ఇంకొక వైపు జనాలు ఎలా తయారయ్యారు? ఆహా, మనం ఏడవకూడదు, మనం బాధపడకూడదు, ఇప్పుడు ఏం చేయాలి, ఆ రోజు మేము పండగ చేసుకుందాము, హల్వాలు వండుకుందాము, బిర్యానీలు చేసుకుందాము, ఇలాంటి జనాలు కూడా తయారయ్యారు. మనం ఇటు అటు ఎటువైపు కూడా ఉండకూడదు, ప్రవక్త గారి ధర్మం మీద ఉండాలి. ఎంతవరకైతే అభిమానం యొక్క హద్దులు ప్రవక్త గారు నేర్పించారో ఆ హద్దులు లోపలే ఉండాలి. ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, ప్రవక్త గారు ఎంత పని మీరు అనుకుంటే అయిపోతుంది అని ఒక సమస్య ఆయన ముందు పెట్టారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కోపంతో ఆయన ముందు ఆ సహాబీతో అన్నారు, ఇంకెప్పుడు ఇలాంటి మాట అనకండి, నన్ను అల్లాహతో సమానంగా చేస్తున్నారు మీరు. అల్లాహ్ అనుకుంటే ఏదన్నా అవుతుందన్న చెప్పండి, ఆ తర్వాత నేను ప్రవక్తని కాబట్టి నేను ఏదన్నా అనుకుంటే అవుతుందని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మీ అభిమానం ఉంది మంచిది, మీ దగ్గర ప్రేమ ఉంది బాగానే ఉంది, మీ అభిమానం మీ ప్రేమ ఎంతటి దాకా తీసుకెళ్ళింది? ప్రవక్తని అల్లాహతో సమానంగా చేస్తుందా? అయితే ఇది తప్పు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హసన్ హుసేన్ రజిల్లాహు తఆలా గారు వాళ్ళంటే మనకి ఎంతో అభిమానం ఉంది, వాళ్ళ పేర్లు అంటే మనకి ఎంతో అభిమానము, వాళ్ళ పేర్లని మన పిల్లలకు కూడా పెట్టుకోవడానికి సిద్ధము. అయితే ఈ అభిమానము షిరిక్ వైపుకు తీసుకెళ్ళకూడదు, ఈ అభిమానము పీర్ల వైపుకు తీసుకెళ్ళకూడదు, ఈ అభిమానం జెండా చెట్ల కోసం లాక్కెళ్ళకూడదు, నిప్పుల మీద నడిపించకూడదు, హల్వాలు బిర్యానీలు వండియకూడదు. ఆ రోజు ఏ రోజైతే హుసేన్ రజిల్లాహు తఆలా గారు చనిపోయారో ఆ రోజు మొహర్రం నెల 10వ తారీఖు అయింది. అదే రోజే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపవాసం కూడా ఉండండి అని అన్నారు. ముందు ఉపవాసం ఉండండి అని చెప్పారు. 50 సంవత్సరాల దాకా సహాబాలందరూ ఉపవాసం ఉంటూ వచ్చారు. దాని ప్రతిఫలం ఏంటి? ఒక సంవత్సరం యొక్క పాపాలు క్షమించబడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. 50 సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటనను గుర్తు చేసుకొని జనాలు ఉపవాసం మర్చిపోయి ఈ చెత్త పనులన్నీ చేసుకుంటూ కూర్చున్నారు. రేపటి రోజు అల్లాహ్ ముందు నుంచున్నప్పుడు అల్లాహ్ యొక్క విధానంలో ఉన్న వాళ్ళనే అల్లాహ్ స్వర్గం వైపుకు పంపిస్తాడు. అల్లాహ్ యొక్క విధానంలో లేకపోతే మీ ప్రేమ ఎంతైనా ఉండనివ్వండి, మీ అభిమానం ఎంతైనా ఉండనివ్వండి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత బాబాయి ఆయన కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డారు. ఎంతో అభిమానాన్ని చూశారు. కన్న కొడుకుల కంటే ఎక్కువగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అభిమానించారు, ప్రేమించారు. చివరాఖరికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇంత చేసిన మా బాబాయి ఇస్లాం స్వీకరించలేదు కాబట్టి నరకవాసి అని బాధతో చెప్పారు. ఆయన దగ్గర బాధ కూడా ఉంది, బాధపడుతున్నారు, అయ్యో మా బాబాయ్ నరకానికి వెళ్తున్నాడే అని బాధపడ్డారు. కానీ వాస్తవం అదే, మీ అభిమానం మీ ప్రేమ ఇస్లాం వైపులు లేకపోతే, ఇస్లాం దాటినట్లయితే ఎలాంటి ఉపయోగం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. జాగ్రత్త వహించాలి, ఇస్లాం తెలుసుకొని దాని ప్రకారంగా ఆచరించాలి అని ఖురాన్ గుర్తు చేస్తుంది.